హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వ్యూవర్స్ అందరికి కూడా రిక్వెస్ట్, దయచేసి యొక్క వీడియోని లైక్ చేసి యొక్క సోషల్ మీడియాస్లో, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. వచ్చే ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం టికెట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. చంద్రగ్రహణం పోయింది, మంచి రోజులు వచ్చాయి. ఇందిరాగాంధీని అమ్మ అన్నారు, ఇప్పుడు నన్ను అన్న అంటున్నారు. మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత తీసుకుంటా. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం. ఆదాని అంబానీలతో మహిళలు పోటీ పడే ఆ పడేలా తీర్చిదిద్దుతున్నాం. కోటిలో చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన. ఐదు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసిన సీఎం. ఏదైతే వచ్చే ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం టికెట్లు ఇస్తామన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. కానీ ఈనాడు మహిళా ఓట్లు కీలకమైనవి కాబట్టి రేవంత్ రెడ్డి గారికి సమయస్ఫూర్తితో ఆలోచిస్తున్నారు. ఈనాడు మహిళల రిజర్వేషన్ పెంచితే, రాజకీయంలో రాణిస్తే ఖచ్చితంగా మహిళా ఓట్లు తోని గెలవచ్చు అనుకుంటున్నారు. కానీ ఈనాడు మహిళలకు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చినారు, ఏ విధంగా నెరవేరుస్తున్నారు? ఈనాడు వితంతు పింఛన్లు డెవలప్ పెంచుతా అన్నారు, వితంతులకి మహిళలకి ఈనాడు తులం బంగారం ఇస్తున్నారు కళ్యాణ లక్ష్మి కింద, అది లేదు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. సో మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తుంటారు. ఆశా వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీల ఆయమ్మలు వంటలు చేసే వాళ్ళకి ఏ విధంగా ఇస్తా అన్నారు, ఏ విధమైనటువంటి హామీలు ఇంకా నెరవేర్చలేరు, ప్రతి ఒక్కటి ఆలోచిస్తారు రేవంత్ రెడ్డి గారు. యాదాద్రిలో ఘనంగా గజవాహన సేవ ఏదైతే అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయో దానిలో భాగంగా జనాలు కూడా భారీగా తరలి రావడం జరుగుతుంది ఆ యాది యాదాద్రీశ్వరుడు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి. రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలి. అఖిలపక్ష సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పిలుపు. మీటింగ్ కు బీఆర్ఎస్ బీజేపీ ఎంపీలు దూరం, కాంగ్రెస్ ఎంఐఎం ఎంపీలతో ప్రజాభవన్లో సమావేశం. అవసరమైతే మరోసారి భేటీ నిర్వహించేందుకైనా సిద్ధమని భట్టి వెల్లడి. కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి వాస్తవానికి ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్ అటెండ్ కావాలి. ఉన్నటువంటి వేరే పనులను కొంచెం పోస్ట్ పోన్ చేసినా కానీ ప్రతి ఒక్కరు అటెండ్ అయినప్పుడు సమస్యలు ఏ ఏ జిల్లాల వారీగా, ఏ నియోజకవర్గాలుగా సమస్యలను మంత్రి మంత్రులు అందరూ కూర్చొని ఆ సమస్యని ఆ నోటీస్ చేసినప్పుడు, అందరి ముందు పెట్టినప్పుడు సో ఏ విధంగా మనం ప్రశ్నించాలి, ఏ విధంగా మనం నిధులు తీసుకురావాలని కూర్చొని మాట్లాడుకుంటే సామరస్యంగా సమస్యలకు పరిష్కారం అవుతుంది. కానీ నేను రాను, నా పని నాకున్నాయి, నీ పని నీకుంది అన్నట్టంటే ప్రజలు గెలిపించింది ఎందుకు మరి? అందరు పోవాలి, మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ సమస్యలు ఏమున్నాయో, ఆర్థికంగా ఏ విధంగా నిధులు తీసుకురావాలి సెంట్రల్ నుంచి, ఆ విధంగా ఆలోచించి ఏకతాటిపైకి వస్తే బాగుంటుంది. కానీ నాకెందుకు నీకెందుకు అనుకుంటే ప్రజల గురించి ఏం ఆలోచిస్తున్నట్టు అసలు. నేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్, భారత్తో న్యూజిలాండ్ జోరు మీద ఉన్న ఇరు జట్లు. A I C C I C C champions trophy final మ్యాచ్లో నేడు న్యూజిలాండ్తో భారత్ తలపడుతుంది. రెండు వేల పదిహేడులో చివరిసారిగా జరిగిన ఈ టోర్నీలో రన్నరప్ గా నిలిచిన భారత్ అంతకుముందు రెండు సార్లు టైటిల్ సాధించింది. రెండు వేల టూ థౌజండ్లో ఛాంపియన్ ట్రోఫీని గెలిచిన కివీస్ ఖాతాలో వన్డేలో ఏకైక ఐసీసీ టోర్నీ ఉంది. భారత్ తమ బలమైన బ్యాటింగ్తో పాటు స్పిన్ పై ఆధారపడుతుండగా పరిస్థితులకు. సో ఈనాడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ ఉంది, ఏదైతే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్. So ఎవరు గెలుస్తారు? సో ఇండియా బ్యాటర్స్ బౌలింగ్ లో స్పిన్నర్స్ కూడా చాలా మంచి జోరు మీద ఉన్నారు. సో ఎట్లా గెలుస్తారు, ఏమవుతుంది? సో న్యూజిలాండ్ టీం కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. సో ఆసక్తిగా ఉంది ఈరోజు ఖచ్చితంగా మరి మ్యాచ్ భారతదేశం ఎట్లాగో మనం భారతీయులం కాబట్టి భారతదేశం గెలవాలని చెప్పేసి అనుకుంటాం. సో ఇండియన్ ప్లేయర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలుద్దాం, మంచిగా ఆడాలని చెప్పేసి. ఫాల్కన్ స్కామ్ లో ఈడీ దూకుడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అమర్దీప్ చార్టెడ్ ఫ్లైట్ సీజ్. ఆ ఫాల్కన్ స్కామ్ కేసు దర్యాప్తులో ఈడీ దూకుడు పెంచింది. ఈ కార్యక్రమంలో దుబాయ్ నుంచి హైదరాబాద్ కు వచ్చిన చార్టెడ్ ఫ్లైట్ ను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎనిమిది వందల యాభై కోట్ల ఫాల్కన్ స్కామ్ తో సంబంధం ఉన్న ఒక ప్రైవేట్ జెట్ ను ఈడీ సీజ్ చేసింది. ఈడీ శుక్రవారం ఈ చర్య చేపట్టింది. నాలుగు గంటల పాటు ఈడీ అధికారులు ఫ్లైట్ ను చుట్టుముట్టి అందులో ఉన్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జనవరి ఇరవై రెండున అమర్దీప్ కుమార్ దుబాయ్ కు పారిపోవడానికి ఈ విమానాన్ని ఉపయోగించాడు. సో ఏదైతే ఆ స్కామ్ చేసినాడో పారిపోవడానికి మన చార్టెడ్ ఫ్లైట్ ని యూజ్ చేస్తున్నారు కాబట్టి సో మొత్తం సీజ్ చేసినారు. సో ఈడీ అన్ని దర్యాప్తు చేసి సరైనటువంటి వివరణ కోరి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆలోచిస్తుంది. కోట్ల రూపాయల స్కామ్లు ఏంది, ప్రజాధనం. మహిళలు శక్తి స్వరూపాలు, స్త్రీ అభ్యున్నతికి పాటుపడేది బీజేపీ, కేంద్ర మంత్రి బండి సంజయ్. సో మహిళలకి ఈనాడు బీజేపీ పార్టీ అండగా ఉంటుంది, అన్ని రంగాల్లో ఆ మహిళలకి ప్రోత్సాహకరం ఇస్తుంది అన్నట్టుగా బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. అయితే నిన్న ఆ ఉమెన్స్ డే సెలబ్రేషన్ లో భాగంగా ఆ ఆఖరి యాభై మీటర్లు డేంజర్. ఎస్ఎల్బిసి టనల్ సహాయక చర్యలపై మంత్రి ఉత్తమ్ సమీక్ష. రోబోలతో రెస్క్యూ ఆపరేషన్ చేస్తామన్న మంత్రి. ఎస్ఎల్బిసి టనల్లో పద్నాలుగు కిలోమీటర్లలో చివరి యాభై మీటర్లలో సహాయక చర్యలు చేపట్టేందుకు ఆటంకాలు ఎదురవుతున్నాయని, అక్కడ తవ్వకాలు చేపడితే రెస్క్యూ బృందాలకు సైతం ప్రమాదం పొంచి ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. వారికి ప్రమాదం పొంచి ఉన్నందున రోబోల సాయం తీసుకుంటామని స్పష్టం చేశారు. సో అయితే బాడీలు ఎప్పుడో తీస్తామన్నారు, ఇంకా మరి ఎందుకంటే ఆ ప్లేస్కి వెళ్ళాలంటే మరలా ఎక్కడ కూలుతుందో, ఇప్పటికే క్రాక్స్ వచ్చినాయి టన్నల్లో. సో ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఎన్నో టీంలు పనిచేయడం జరుగుతుంది. సో వారి మృతదేహాలు మాత్రం ఇంకా బయటికి రాలేదు. ఆ బంధువులు కానీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి యొక్క తీసుకెళ్లి ఫైనల్ రైట్స్ చేయడానికి ఆ వాళ్ళ బాడీస్ని తీసుకెళ్దామని వచ్చినా కానీ ఇంకా ప్రయోజనం లేకుండా పోతుంది. సో ఇటకేలకు ఈ యొక్క రోబోట్స్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆ బాడీస్ని వెలికి తీసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కన్న తల్లిని చంపిన కసాయి బిడ్డలు అరెస్ట్. ఆ కేసు వివరాలు వెల్లడించిన తోగుడ సిఐ షేక్ లతీఫ్ ఆ కన్న తల్లిని బండరాయితో కొట్టి చంపిన కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరిగింది. తోగుట సిఐ షేక్ లతీఫ్ అన్నారు. శనివారం దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చ్ ఆరో గురువారం పది గంటలకు నిందితులు ముగ్గురు కలిసి మెదక్ జిల్లా శంకరంపేట మండలం కోరిపల్లి గ్రామానికి చెందిన మృతురాలు సింగమల్ల లక్ష్మి నలభై తొమ్మిది ఆమెను కొన్ని రోజుల నుండి కుటుంబంతో జరుగుతున్న గొడవల విషయంలో సో చాలా దారుణం ఉన్నటువంటి కన్న తల్లిని చంప చంపినటువంటి కసాయి బిడ్డలు అన్నట్టుగా ఈనాడు ప్రేమాభిమానాలు, అనురాగాలు, ఆ తల్లి ప్రేమలు, తల్లిదండ్రుల ప్రేమలు మర్చిపోయి ఆ విధంగా ఒడిగట్టడం చాలా దారుణం అసలు.
ఎస్ఆర్ఎస్పి కెనెల్లో దూసుకెళ్లిన కారు, ఒకే కుటుంబంలో ముగ్గురు మృతి, మృతులు తండ్రి, ఇద్దరు చిన్నారులు, భార్యను కాపాడిన స్థానికులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కొంకపాక శివారులో ఘటన. మహబూబాబాద్ జిల్లా నెల్లి నెల్లికుదురు మండలం మేచరాజుపల్లిలో విషాదం. వాస్తవానికి ఏదైతే ఆ రోడ్డుకి పక్కన ఉన్నటువంటి కాలువలోకి కారు దూసుకెళ్లడంతో ఆ తండ్రి ఇద్దరు పిల్లలు మరణించడం జరిగింది. మరి భార్య ఆ ఏదైతే లేడీ ఉందో తనను అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడి చాలా బాధాకరం. ఎందుకంటే హఠాత్తుగా ఉన్నటువంటి భర్త ఇద్దరు పిల్లలు చనిపోవడంతో ఆమె కూడా మనోధైర్యం కోల్పోయి అసలు వాస్తవానికి అది వీడియో చూస్తే చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ మనం ఫీల్ కావచ్చు. ఎందుకంటే ఒక్కటేసరిగా కండ్ల ముంగట ఉన్నటువంటి వారు అలా చనిపోవడం చాలా బాధాకరం. సో అట్లా ఉన్నటువంటి రోడ్ పక్కన ఉన్నటువంటి కాలువలకు కూడా ఫెన్సింగ్లు ఏర్పాటు చేసి ఇలాంటి ప్రమాదాలు మనం గతంలో కూడా చూసినాం, కాలువలో కారు దూసుకెళ్లడం, చనిపోవడం లాంటివి. సో దాన్ని సెక్యూర్ సెక్యూర్గా అది ఏ విధమైనటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఆ రోడ్ల పక్కన ఉన్నటువంటి కల్వర్ట్లకి, నాలాలకి ఆ దానికి డివైడర్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి దీనిపైన, నెక్స్ట్ ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే. దయచేసి వీడియోని అందరూ షేర్ చేయాల్సిందిగా కోరుతాను.